ఈరోజు అటా ఇటా తెలుసుకుంటా ఏమ్రా సర్పం ఏం కావాలే నీ కాళ్ళకి చెప్పులు ఏం లేవు కదా అరే ఏం లేవు బాయ్ గిరాక్ టైం ఏం కావాలో జల్ది చెప్పు ఓసినా ఎడ్డనిత నువ్వు బత్తాయి తొక్కలేసిన మాటకాయ పిక్కలేసిన నేను సక్కంగా ఒక్కటే మాట చెప్పాడా ఐ లవ్ యూ నువ్వు అంటే పెళ్లి చేసుకుందాం నాగ సమంత తర్వాత మనసంటే ట్రెండింగ్ అవుతుంది ఏమంటావు ఏమో ఎందుమీ మడుతుంది నేను బి సీద చెప్తున్నాను రాబాయ్ నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు నాది కూడా సేమ్ ఫీలింగ్ మ్యా పెళ్ళ తొక్క మన ట్రెండ్ ఫాలో అవద్దు సెట్ చేస్తాం పాత బస్తీలో రూమ్ తీసుకొని రాత్రి పగళ్ళు అదే పనిగా రెచ్చిపోయి విచ్చల విడిగా సహజీవనం చేద్దాం అలసిపోయినా ఆగిపోవద్దు కావాలంటే ఆరు నెలల తర్వాత ఎప్పుడన్నా బోర్ కొట్టేప్పుడు బ్రేకప్ చెప్పుకొని ఎవడు కొంపకాలు వెళ్ళిపోదాం ఏమంటావు మ్యామ్ నాకు పెళ్ళొద్దంది నీతో రా మళ్ళీ గిసువాడు నకరాలు చేసినవో తుకడలు తుకడలు వేసి పొయ్యిలో పెడతా ఫోన్ పికప్ చేయట్లేదమ్మా ఇంకొకసారి ట్రై చేయవే ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఇంత రాత్రి దాకా మీ నాన్న ఎప్పుడు బయట ఉండరు నువ్వు టెన్షన్ పడకమ్మా ఇంట్లో ఎంత టెన్షన్ పడుతున్నావు ఒక ఫోన్ చేసి చెప్పొచ్చు కదయ్యా ఏమైంది నాన్న నాన్న అలా ఉన్నారు కదా ఏమైంది అన్నయ్యకి మొన్నే కదా పెళ్లి కాడొచ్చి వెళ్ళారు సాంబశివరావుకి ఏం కాలేదే వాళ్ళ అమ్మాయి గీత ఉంది కదా సూసైడ్ చేసుకుని చనిపోయింది ఆఫీస్ లో కూడా వారం రోజుల్లో నా బిడ్డ లండన్ పోతుంది ఈసారి సమ్మర్ హాలిడేస్ కి నేను కూడా వెళ్తానన్నాడమ్మా కానీ సాయంత్రానికల్లా అంత పని ఎలా పిల్ల ప్రేమ ఇష్టపడిందంట ఇంట్లో చెప్పడానికి భయపడింది ఇంతలో పెళ్లి దగ్గర పడింది అంతే అయినా మీ జనరేషన్ పిల్లలంతా ఇలా ఉన్నారండి బేట ప్రతి చిన్న విషయం ఇంట్లో చెప్పే మీరు ఈ విషయం చెప్పలేరా చెప్తే తిడతారు లేదా కొడతారు కానీ చెప్పుకోరు కదమ్మా చెప్పే రకంగా చెప్తే పిల్లల మీద ప్రేమతో ఒప్పుకుంటారు కదమ్మా అయితే ఒప్పుకోండి నాన్న ఏం మాట్లాడుతున్నావే అవునమ్మా నేను ఒక అబ్బాయిని ప్రేమించాను ఎవరే మన ఇంట్లో పేపర్ వేసే పేపర్ బాయ్ బాయ్ అనుకున్నా ఇంటి చుట్టూ తిరుగుతుంటే ఇట్లాంటిది ఏదో జరుగుతుందని ముందుగాలే అనుకున్నా చేస్తున్నారు నాన్న చెప్పే ఫ్రీడమ్ పిల్లలు తీసుకున్నా ఒప్పుకునే ధైర్యం పేరెంట్స్కు ఉండదనుకొని ఉంటుంది నాన్న గీత అర్ధరాత్రి అయింది ఈ రూమ్లో మీరు ఆ రూమ్లో నేను సాంబశిరావు అంకుల్ ఇంటికి ఇంటికి తేడాయి ఉంది నాన్న కాకపోతే అక్కడ అమ్మాయి లేదు ఇక్కడ నేనున్నాను అంతే పేపర్ చిన్నప్పుడు మనం దసరాకి గద్వాల్ వెళ్తే ఆ కనుచూపు మేరకు కనిపించే పొలాలన్నీ మనవే అని చెప్పేవారు కనీసం ఇప్పుడు వెళ్తే మీ కంటి చూపుతో గుర్తుపట్టగలరా మన పక్కన ఎంతుందన్నది ఇంపార్టెంట్ కాదు నాన్న మన పక్కన ఎవరున్నారన్నది ఇంపార్టెంట్ అమ్మాయికి ఫాదర్ ముందుండాలి బ్రదర్ వెనక్కుండాలి భర్త పక్కన ఉండాలి అని అంటారు కదా నాన్న పేపర్ బాయ్ అయినా ఇంజనీరింగ్ చదివాడు ఇంటిని చూసుకుంటున్నాడు బాధ్యతలు తెలిసిన వాడు నాన్న అరే బేటా మంచి రోజు చూసుకొని ఓసారి వాళ్ళని మన ఇంటికి రమ్మంటావు థాంక్యూ నాన్నా థాంక్యూ సో మచ్ నాకెందుకు భయమే తందరా ఏం parlare de ra నమస్తే నమస్తే అమ్మా నమస్తే బాగున్నారా నమస్తే సార్ బాగున్నామండి బాబు ఆటో అయినా పంపించరా అండ్ మా ఫాదర్ సార్ గంతలే కొడుకు పేపర్ బాయ్ అయితే అయ్య ఆటో డ్రైవర్ కాక ఇంకేమైతాడు అయినా నాకే ఓ ఐ యామ్ సారీ ఏమను కొద్దండి ప్లీజ్ ప్లీజ్ రండి ప్లీజ్ కూర్చోండి అంకుల్ కూర్చోండి కూర్చోండి అమ్మా అరే అదేంది పైన కూర్చోండి ఏమైనా ఇబ్బంది పడుతుంది రాయండి ఇది మనీల్లే అనుకోని ఫ్రీగా ఉండండి పర్లేదు సార్ అరే సోఫాలో కూర్చోండి చెప్పు బాబు కూర్చోండి ప్లీజ్ సారు నేను ఒక ఆటో డ్రైవర్ సారు నేను మీ ఇంటి గేట్ వరకే రాగలను నా కొడుకు సాధారణ పేపర్ పాయ్ వాడి ఇంటి డోర్ వరకే రాగలడు నా భార్య ఓ వంట మనిషి ఈ ఇంట్లో వంటగది వరకు మాత్రమే రాగలుగుతాం అలాంటి మమ్మల్ని మీ ఇంటికి పిలిచి మీతో పాటు మమ్మల్ని కూర్చోబెట్టుకుని ఎంత మర్యాదగా మాట్లాడుతున్నారంటే నిజంగా దాంట్లో ఏముందండి మీ ఇంటికంటే మా ఇంట్లో రెండు గదులు నాలుగు కూడా ఉన్నాయి కానీ మా అమ్మాయి ఒక పేపర్ పైని ప్రేమించిందంటే ముందుగా మేము కొద్దిగా పరిశాన్ అయిన కానీ ఎప్పుడైతే మా డాక్టర్ మాతో మాట్లాడిందో మాకు విషయం అర్థమైంది అబ్బాయిలు నచ్చితేనే ప్రేమిస్తారు అమ్మాయిలు నమ్మితేనే ప్రేమిస్తారని అందుకే మేము ఈ నిర్ణయం తీసుకున్నామండి కూర్చోండి తీసుకోండి బాబు అండి అత్తయ్యా ఎండి గ్లాసులు కాఫీ ఇచ్చినావు ఎత్తుకోత్ర ఏమో చూస్తాయో మాకు ముగ్గురు పిల్లలు నేను సంపాదించిందంతా ముగ్గురికి సమానమే ఇంకా మీకేమైనా కావాలంటే అడగండి అయ్యో ఇరవై ఏళ్ళు పెంచుకున్నా మీ ప్రేమనే మాకిస్తున్నారు ఇంకేం కావాలండి ఇవ్వండి ఇక్కడ మా కొడుకులు ఇద్దరు లో ఉంటారండి మంచి రోజు చూసుకొని వాళ్ళని పిలిచి ఎంగేజ్మెంట్ పెట్టుకుంటాం చాలా సంతోషం అండి మీలా ఆలోచిస్తే ఎంత బాగుంటుందమ్మా ఏందే బావుండేది ఎవరైనా సైకిల్ మీద పోయేటోడు కార్ ఎక్కాలనుకుంటాడు వీళ్ళేమో కార్ ఎక్కాల్సిన పిల్లల్ని సైకిల్ మీద ఎక్కిద్దాం అనుకుంటున్నారు రేపో మాపోయేటదాన్ని నాకెందుకులే నా మానవాళ్ళు రావాలి అప్పుడు చెప్తా కొత్తగా డ్రెస్ ఏంటమ్మా నీ కొడుకు పడిపోతాడని టెన్షన్ పడుతున్నారా అంటే డోంట్ వరీ నేను అంత ఈజీగా పడను ఏంటి బేట అంత టెన్షన్ పడుతున్నావు వాళ్ళు తప్పకుండా ఒప్పుకుంటారు చూడు డోంట్ వరి ఏంటి ఇప్పుడే పెళ్లి కళ వచ్చేసింది పూర్ణ ఏంటే బాగా కదా చూసారా ఆంటీ పక్క దేశం నుంచి వచ్చిన వాళ్ళు నోటీస్ చేస్తున్నారు కానీ పక్కింట్లో ఉన్న వాళ్ళు నోటీస్ చేయడం లేదు లగేజ్ ఎదురా చెల్లెలకి ఏం తెలియదా తీసుకురాకపోవడం అండి అదిగో సతీ తీసుకొస్తున్నాడు చూడు ఎవడీడు ఎయిర్పోర్ట్ లో పుల్లై సమ్ముతునే వాడిలా ఉన్నాడు తన యుఎస్ లో మా షెఫ్ షెఫ్ యప్ గద్వాల్ నుంచి నాన్నే పంపించాడు హాయ్ అయ్య గారు హాయ్ గాయ్స్ హోఫ్ హిస్ ఆల్ వెల్ ఏందిరా ఈ ఇట్లా తయారు చేసిండు పదండమ్మ ఇక పోదామా బెట లెట్స్ గో హాయ్ ఐ యామ్ పూర్ణం అన్నపూర్ణ ఐ యామ్ సత్తి అన్నవరం సత్తి మీ పేరులోనే రైస్ ఉంది అందుకే కదా అయినా నాకు ఫుడ్ అంటే చాలా ఇష్టం నాకు లడ్ అంటే చాలా ఇష్టం నేను బాగా తింటాను నేను బాగా వండుతాను ప్లెజర్ మీటింగ్ జత కలిసే జత కలిసే జత కలిసే జత కలిసే కలిగ తీరు ఇళ్ళ తీరు ఏమైందిరా ఏమైందండి నాన్న అసలు మ్యాచ్ ఎలా యాక్సెప్ట్ చేశారు అది కాదు రపదోడా అమ్మా నువ్వు మాట్లాడుకమ్మా గట్ల బుద్ధి చెప్పు గద్వాల్ రెడ్డి గారింటి పిల్ల అవ్వాల్సిన అత్తమ్మా చేసిందంతా చేసి ఇప్పుడు ఆ కన్నీళ్ళేంటే అంటే నేను అతన్ని లవ్ చేసావా చెప్పు లవ్ చేసావా అయితే పెళ్లి చేసుకోవే హే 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 భయపడ్డావు కదా ఏంటి నువ్వు మాత్రం మాకు సర్ప్రైజ్ ఇస్తావా చూసావా మేము నీకు షాక్ ఇచ్చాం మీకు నిజంగానే ఓకేనా అన్నయ్య హండ్రెడ్ పర్సెంట్ కూల్ దరువు నువ్వు ఏంటికి వెళ్తున్నావు అనేది ఇంపార్టెంట్ కాదు ఏ వ్యక్తి లైఫ్లోకి వెళ్తున్నావు అనేది ఇంపార్టెంట్ పేపర్ బాయ్ అయితే ఏంటి బీటెక్ చదువుకున్నాడు యూస్కి తీసుకెళ్దాం థ్యాంక్స్ అండి అయ్యా రా నేను తీసుకున్న నిర్ణయం మీరు ఎక్కడ కాదంటారు ఉండని దానికంటే నేనే ఎక్కువ టెన్షన్ పడ్డాను చిల్ డాడ్ యాల్వేస్ టేక్ రైట్ టెస్షియన్స్ హెంట ఫ్రెష్ అయ్యి వెళ్తింది కానీ ఏ కమ్ నువ్వు బాగా మా తీఫలా వాడకు నేను డబ్బులు ఏమి